రోజుల నుంచి రూపాయి కట్టింది రానే, రూపాయి కట్టిందని నీకేం అవసరం అని మాట్లాడుతున్నావు? ఆ నేనేదో తిప్పలు పడుకుంటా, అయ్యో నా కొడుకులు మంచిగా బతుకుతారు, నా కొడుకులకు ఇల్లు ఉంటది, ఇంత బతుకుదేరు ఉంటది, ఇంత నీడిచ్చింది దాన్ని అయితే ఇన్ని రోజులు ఎల్ల తీసుకుంటా వచ్చిన. ఆ ఇప్పుడు ఏం పెట్టినావా అని మాట్లాడతాను? అనే అట్లే వచ్చిందా నా కొడుకు నీ దగ్గరికి?
ఓ మా సంపాదించినావు, నీ కొడుకులకు ఏమి ఇస్తాను? అప్పులు ఇస్తాను. ఏమో ఆస్తి పంపకాలు చేసినట్టు కుర్చీలు వేసి కూర్చుంటే పెట్టినావు వాళ్ళను. ఇంకా మాట్లాడుతుంది ఇది కాదు అనుకుంటా.
ఏ నువ్వు వర్రకే నోర్మై, నా కొడుకులు ఉన్నారు కదా, కడుపులో పుట్టిన నా కొడుకులు ఉన్నా నా కొడుకులతో మాట్లాడుకుంటా, మీకెవ్వరికి సంబంధం లేదు, మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు. అరే పెద్దోడా చిన్నోడా ఏమంటారా మరి? అప్పు కట్టి ఇల్లు ఉంచుకుంటారా, లేకపోతే మీ పెళ్ళాల మాట మాట్లాడింది నిజం చేస్తారా? మీరు పెళ్ళాల మాటనే వింటారా?
అమ్మ, గాళ్ళ మాట మేము ఎందుకంటామే? అయినా మాతో నడితే అప్పుగట్టుడు. నేను ఆరు నెలల కిందనే ట్రాక్టర్ తీసుకున్నా, మొన్న మూడు నెలల కింద హార్వెస్ట్ చేసుకున్నా. నా అప్పు నాకుంది. ఇక నేను ఆ ఇల్లు అప్పేడా కడతా, నేను ఆ అప్పేడా కడతా.